హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నిన్నైతే కూరగాయలు లేక నేను తాలింపు రైస్ అయితే చేశాను కదా. ఈరోజు మార్నింగ్ మా హస్బెండ్ 7 కల్లా వెళ్ళి కూరగాయలు, ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చారు. ఫ్రూట్స్ కూడా తిని 5 డేస్ అయిందనమాట. అసలు కుదరలేదు ఈసారి ఏంటో. అన్ని యాపిల్స్, దానిమ్మకాయ, బొప్పాయి అన్నీ ఒకసారి తెచ్చేస్తారు. మాకు దూరం కదా, కూరగాయలు కూడా చాలా తీసుకొచ్చారు. సో ఆకుకూర అయితే తోటకూర, పాలకూర తెచ్చారు. అవన్నీ నీట్గా శుభ్రం చేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అయితే తొడుములు తీసే పెట్టుకోవాలి. పుదీనా వీటిని మాత్రమే నేను కవర్లో పెడతాను. కరివేపాకు బాక్స్లో పెట్టడం వల్ల చాలా రోజులు అయితే వస్తుందన్నమాట. కానీ ఈ కూరగాయలు అయితే మాత్రం నేను టబ్బులో, కవర్స్లో పెట్టను. ఎందుకంటే చెమ్మ పట్టి పాడైపోతాయి. ఈ విధంగా ఏ ఏ కూరగాయకి ఆ కూరగాయ సెపరేట్ చేసి ఆ విధంగా పెట్టేస్తే మాత్రం 2 వీక్స్ కూడా వస్తాయి, ఫ్రెష్గా ఉంటాయి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఆకుకూరని సాల్ట్లో నానబెట్టి శుభ్రంగా వాష్ చేసుకున్నాను. తర్వాత పాలు కాచి పక్కన పెడతానమాట.
ఈ లోపు అయితే పాలు వచ్చేసాయి. మార్నింగ్ లేవగానే మా అమ్మాయికి అయితే నేను
కాచి పక్కన పెట్టాను కానీ ఎదురింటి బామ్మగారు పాపం వాళ్ళ ఇంటికి చాలామంది చుట్టాలు వచ్చేసారు. పాలు లేవమ్మా, నాకు మార్నింగ్ తాగకపోతే ఏదోలా ఉంటుంది, మళ్ళీ 8:30కు కదా వస్తారు, కొంచెం కాఫీ ఇవ్వన్నారు. ఇంకా ఆ టైంలో ఏంటంటే మనం ఎప్పుడో కానీ అడగరు కదా, ఇంకా మా అమ్మాయికి వద్దులే అనుకొని ఇంకా బామ్మగారికి ఇచ్చేసాను. తర్వాత మళ్ళీ వచ్చాక మా అమ్మాయికి ఇద్దామని చెప్పి, ఎప్పుడో కానీ అడగరనమాట. అడిగినప్పుడు మనకు లేకపోయినా కూడా మనం అడ్జస్ట్ అయిపోయి మనం సహాయం చేయాలని నేను అనుకుంటాను. చూసారు కదా, ఆయిల్లో అయితే నేను తోటకూర కానీ ఏ ఆకుకూర అయినా కానీ కొంచెం వేసి ముందు మొత్తం కలిపేస్తాను అనమాట. కొంచెం వేసి అప్పుడైతే మనం ఎంత ఆకుకూర వేసినా కూడా కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. చూసారా ఎంత ఎత్తుగా ఉంది కదా, కలవడానికి ఉండదని ఫస్ట్లో కొంచెం వేసి కలిపేసాను. తర్వాత ఆటోమేటిక్గా అదే తగ్గిపోతుంది ఉడికే కొలది. తర్వాత పక్కన దోశ వేసి మా అమ్మాయికి అయితే ఇచ్చేసాను. పాలు అయితే తర్వాత ఇచ్చాను అనమాట. తర్వాత మా అత్తయ్యకి వేసాను, నేను కూడా వేసుకున్నాను. పనమ్మాయికి కూడా నేను అప్పుడప్పుడు టిఫిన్ పెడుతూ ఉంటాను. కాకపోతే ఈరోజు పాపం తనే అడిగింది, ఎప్పుడు అడగదు. ఇప్పుడు రెండోసారి అనుకుంటే ఇలా అడగడం. నేనే పెడతాను, ఎప్పుడన్నా పెట్టకపోతే మాత్రం వీక్లీ 2-3 టైమ్స్ అయితే పెడతాను. ఎప్పుడన్నా బాగా ఆకలేస్తే అడుగుతుంది, కొంచెం టిఫిన్ పెట్టండి అమ్మా అని. తనకు కూడా దోశలు వేసి ఇచ్చాను, తినిందనమాట. ఫ్రూట్స్ కూడా ముగ్గురికి కట్ చేశాను, కానీ నాకైతే బద్ధకం అనమాట. యాపిల్ ఎలా ఉందో అలా ఉంచేసుకున్నాను తిందామని. ఆ తర్వాత నాకు బ్రౌన్ రైస్, వీళ్ళకేమో వైట్ రైస్ అయితే కడిగాను. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.